జనవరి ముప్పయో తారీఖు ఉదయం ఏడు గంటలకి మా బాలానగర్ పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రకారం నర్సాపూర్ ఎక్స్ రోడ్ సమీపంలో ఒక unknown male dead body around age thirty five to forty years ఉంటుందని చెప్పేసి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రకారం మా ఎస్హెచ్ఓ గారు స్టాఫ్ వెళ్ళి ఆ బాడీని పరిశీలించి ఆ బాడీని ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయించడం జరిగింది. దాన్ని మర్డర్ కేసుగా మనం నమోదు చేయడం జరిగింది త్రీ not two కింద, ఓల్డ్ సెక్షన్ ఐపీసీ కింద. సో దాని ప్రకారం మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వెళ్ళగా అతని పేరు కృష్ణా గౌడ్ అనే అతను అతను ఆటో డ్రైవర్గా పనిచేస్తుంటాడు. అతని వయసు ముప్పై ఐదు సంవత్సరాలని తెలిసింది. తర్వాత అతని డీటెయిల్స్ కూడా, అతని నివాసము, అతని ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళని అప్రోచ్ అవ్వగా అతని భార్య మనకి ఒక వాట్సాప్ స్టేటస్ పంపడం జరిగింది. ఆవిడ ఇంట్లో లేదు మనం వెళ్ళినప్పుడు, కానీ నిన్న మధ్యాహ్నం నుంచి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి గడపడానికి వెళ్ళినాడు. సో అతను రాత్రి ఒక వాట్సాప్లో ఒక స్టేటస్ పెట్టుకున్నాడు, ఈ ఫలానా వ్యక్తులతో కలిసి ఉన్నాడని. ఒక ముగ్గురు వ్యక్తులతో కలిసి ఉన్న స్టేటస్ని మళ్ళీ మనకి షేర్ చేయడం జరిగింది. దాంతో ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనము విచారించి ఎవరైతే ఎవరెవరు ఉన్నారని తెలుసుకొని ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని మనం అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం ఏం జరిగిందంటే, ఈ కృష్ణాగౌడ్ అనే అతను ఆటో డ్రైవర్గా జీవనం గడుపుతుంటాడు. అతను మత్తు పదార్థాలకి, అంటే ఎస్పెషల్లీ లిక్కర్కి మాత్రమే, డ్రగ్స్ కాదు, లిక్కర్కి బానిసయ్యాడు. అతను ఎప్పుడైతే మద్యం సేవించాడో అతను ఆ కంట్రోల్ తప్పి విచక్షణారహితంగా చుట్టూ ఉన్న వాళ్ళని, ఎదుటి వాళ్ళని విచక్షణారహితంగా మాట్లాడేవాడు. ఆ క్రమంలోనే కృష్ణ ఆకుల కృష్ణ అనే అతనితోటి గతంలో ఒక ఆటో రిపేర్ చేసిన సమయంలో ఉన్నటువంటి ఐదు వందల రూపాయల గురించి ఘర్షణ పడినాడు. అతన్ని విచక్షణారహితంగా అతని కుటుంబ సభ్యులను కూడా కామెంట్ చేయడం, అట్లా తిట్టడం జరిగింది. దాంతో ఈ కృష్ణ అది మనసులో పెట్టుకున్నాడు. మనసులో పెట్టుకొని ఎలాగైనా సరే ఇతన్ని అంతమొందించాలి, ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పేసి తన మిత్రులు రవి, నరేష్, శంకర్ వీళ్ళతోటి వీళ్ళందరితోటి సమాలోచన చేసి మాట్లాడుకొని ఇతన్ని ఒక పథకం ప్రకారం ఏడుపాయల టెంపుల్ అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ ఏడుపాయల టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఇరవై తొమ్మిది మధ్యాహ్నం బయలుదేరి అందరూ ఒకే ఆటోలో రవి అనే అతని ఆటోలో వెళ్ళారు. వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అతను అక్కడ మద్యం సేవించడం జరిగింది అందరూ కూర్చొని. ఆ టైంలోనే ఇతను వీళ్ళతోటి ఒక పిక్చర్ తీసుకొని స్టేటస్లో పెట్టుకున్నాడు. అదే మనకి క్లూగా దొరికింది. సో తర్వాత నైట్ టెన్ టెన్ థర్టీకి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఆటోలో అతన్ని చేతులతోటి కాళ్ళతోటి విచక్షణారహితంగా కొడుతూ అతని వృషణాలను కూడా బలంగా వాటిని ఇది చేయడం జరిగింది. దాంతో అతను అక్కడే స్పృహ తప్పి పడిపోయినాడు ఆటోలోనే. స్పృహ తప్పిన తర్వాత కూడా అతన్ని కాళ్ళతోటి చేతులతోటి విచక్షణారహితంగా ఆ తల మీద చెస్ట్ మీద, కడుపులోను అట్లా తన్నడంతో కొట్టడంతో అతను దాదాపుగా చనిపోయే స్టేజ్కి వచ్చినాడు. అతన్ని తీసుకొచ్చి మన బాలానగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి నర్సాపూర్ ఎక్స్ రోడ్లో అక్కడ ఆటోలో తీసుకొచ్చి పడేసినారు. తర్వాత కూడా మళ్ళీ ఇంకా బతుకున్నాడేమో అని చెప్పేసి మళ్ళీ అతన్ని చేతులతో కాళ్ళతోటి విచక్షణారహితంగా దాదాపుగా చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాతనే వీళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. నైటు వన్ ఓ క్లాక్కి ఆ బాడీ వన్ వన్ థర్టీ మధ్యలో ఆ బాడీ పడేసి వెళ్ళిపోయినారు. సో తర్వాత మనము ఆ క్లూస్ తీసుకొని ఒక ఆటో వచ్చిపోయిందని చెప్పేసి ఆ క్లూ కూడా మనకు దొరికింది. తర్వాత ఇతని ఫోటో, డిసీజ్డ్ ఫోటోని మనం విస్తృతంగా సోషల్ మీడియాలో తర్వాత లోకల్గా చూపించడంతో ఒక ఆటో డ్రైవర్ గుర్తుపడడం జరిగింది. తర్వాత అదంతా మనకి ఇప్పుడు దాకా మీకు చెప్పిందంతా కూడా అతను ఎవరు, ఎక్కడ ఉంటాడు, అతని ఫ్రెండ్స్ ఎవరు, ఏం జరిగింది మొత్తం విచారించి ఇవాళ వీళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది ఈ నలుగురిని. ఇవాళ వీళ్ళని మనం రిమాండ్ చేస్తాము. ఛేదించడంలో ఎస్ఓటి బాలానగర్ శ్రీనివాస్ డీసీపీ గారు, విశ్వప్రసాద్ అడిషనల్ డీసీపీ గారు, శివ ఇన్స్పెక్టర్, రాజు ఇన్స్పెక్టర్ బాలానగర్ అండ్ వీళ్ళందరూ కూడా and his team S I Nagireddy D I Balanagar, Gautam S I and Ramanarayana S I, Hajimiya S I, వీళ్ళందరూ కూడా మిగతా స్టాఫ్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా చక్కగా వర్క్ చేసినారు. వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. ఇప్పుడు వీళ్ళకి రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
మీరు కూడా స్టేటస్ పెట్టుకోవాలి. రెడీగా ఉండండి, రెడీగా ఉండండి. పేరు పిలిస్తే
Krishna Venkatesh P
నవ్వయ్యా నువ్వు.
Yes. Yes.